Hallelujah, shalom everyone. అందరూ బాగున్నారండి? క్రిస్మస్ సీజన్ కదా, బిజీ బిజీగా ఉన్నారా? ఈరోజు ఎవరైతే బర్త్డేస్ అండ్ మ్యారేజ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభు దీవెనలు, మా యొక్క శుభాశీస్సులు. ఈరోజు జీవాహారము లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనము. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. Luke chapter 1 verse 38. And Mary said, behold the handmaid of the Lord, be it unto me according to the word. And the angel departed from her. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవదూత మరియకు దేవుడి యొక్క సంకల్పాన్ని తెలియజేసినప్పుడు, నీవు గర్భం ధరించి కుమారుని కంటావు, అది పరిశుద్ధాత్మ వలన నీకు జరుగుతుంది అని చెప్పినప్పుడు, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్తున్న మాటలను మరియ గారు ఈ విధంగా తీసుకుని అంటున్నారు కదా, పూర్తి విశ్వాసం ఉంచి, నీ మాట చొప్పున నాకు జరుగును గాక, ఇదిగో ప్రభు దాసురాలను అని దేవుని చిత్తానికి ఆమెను సమర్పించుకుంటుంది. ఈ మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరితో కూడా ఈ యొక్క మాటను ప్రభువారు సెలవిస్తున్నారు. మీరు కూడా ఈ మాటకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని ప్రభు చిత్తంలో మీ జీవితాలను నడిపించుకుందరు గాక. ఇదిగో ప్రభు దాసురాలను దాసుణ్ణి, మీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మనలో ఎంతమంది ప్రభు చిత్తానికి మనల్ని మనము అప్పగించుకుంటున్నాం? ఇక్కడ మరియ గారు ప్రభు చిత్తానికి లోబడుతున్నారు. ఒబీడియన్స్తో ఆవిడ అంగీకరించారు. ఒక కన్యక గర్భవతి అవుతుంది అంటే దాని వలన వచ్చేటువంటి బాధలు, అవమానాలు, నిందలు, ప్రతి ఒక్క తిరస్కారము, ఈ సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా తరమబడుతుంది, ఎన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, అవన్నీ కూడా ఆమెకు తెలుసు. కానీ వాటన్నిటిని ఎదుర్కోవడానికి తన మనసును తాను సిద్ధము చేసుకున్నది. మనం కూడా అంతే, మన జీవితంలో దేవుడు ఏమి తన చిత్తంలో జరిగించాలని కోరుకుంటున్నాడో వాటికి మన తలం వచ్చినట్లయితే, మనం ఒబీడియన్స్ చూపించినట్లయితే, ముందు మనకు కష్టంగానే ఉండవచ్చు, బాధలే ఉండవచ్చు, అవమానాలు, నిందలే ఉండవచ్చు, ఒంటరితనమే ఉండవచ్చు.
ఇక తిండికి గతి లేని స్థితి కూడా ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు. కానీ దేవాది దేవుడు దాన్ని ఒక సాక్ష్యముగా అన్యజనులకు అనేక మందికి వెలుగుగా నిన్ను ఘనపరచడానికి అనుమతిస్తున్నాడని మనము విశ్వసించాలి. అందుకే కదా మరియమ్మ తల్లిని ఈ రోజు వరకు మనము స్త్రీలందరిలో నన్ను ధన్యురాలని తరతరముల వరకు అంటారని ఆవిడ గ్రహించగలిగి అప్పుడే ఎలిజబెత్తో ఆ మాట చెప్తుంది. తన అక్కైన ఎలిజబెత్ కూడా నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట ఏల తటస్థించెను, ఇది ఎంత శుభవచనము అని ఆమె సంతోషంతో పాటు ఆమె గర్భములో ఉన్న యోహాను గారు కూడా ఎగిరి గంతేస్తున్నారు, జాన్ the Baptist. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసమునకు మూలకర్త అయినటువంటి మన అబ్రహాము గారు మొదలుకొని శారా తల్లి మొదలుకొని ప్రభువు యొక్క పరీక్షలు ఎదుర్కొన్నవారు కాదా? రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19-20 వచనాలు చూసినట్లయితే, విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహపడక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు మన కష్టాలు, మన బాధలు, మన శ్రమలన్నీ కూడా ఒకానొక రోజు దేవుని సన్నిధిలో నీతిగా ఎంచబడాలంటే మన విశ్వాసము అధికముగా దేవుని మీద ఉండాలి. మరలా మరలా చెప్తున్నాను నేను, దేవాది దేవుని మీద విశ్వాస పాళ్ళు నీ జీవితంలో, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ ఘనకార్యములు నువ్వు చూడగలుగుతావు. 2వ సమూయేలు 7వ అధ్యాయం 25వ వచనంలో చెప్పబడినట్లుగా సమూయేలుకు దావీదును అతని సింహాసనమును గురించి ఎన్నటెన్నటికీ అది శాశ్వత సింహాసనము, శాశ్వత కాలం వరకు దావీదు సింహాసనం మీద రాజు ఉండక మానడని సెలవిచ్చిన విధంగా దేవాది దేవుడు ఆ వాగ్దాన నెరవేర్పుగా ఈ భూమి మీదకి వచ్చి యూదా గోత్రమందు దావీదు కుమారుడా అని పిలువబడుతూ ఆయన సింహాసనం మీద యుగా యుగములు రాజుగా ఏలుచున్నవాడు, ఆయన సజీవు లెక్కలో ఉన్నవాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా మన మధ్య నిత్య నివాసి అయి ఉన్న దేవాది దేవుడు. కనుక ప్రియ సహోదరి సహోదరులరా, వాగ్దానములన్నీ విశ్వసించండి. మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనండి. ఎవరు తీసివేయకుండా విశ్వాసాన్ని అంచెలంచెలుగా పెంపొందించుకొనండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ హోప్స్ను మీరు దేవుని యందు వదిలిపెట్టకండి.
ఎండిపోయిన మొద్దు నుంచి, యెషయా మొద్దు నుంచి చిగురును పుట్టించిన దేవుడు, అహరోను కర్ర చిగురించి పువ్వులు పూసి కాయలు ఫలములు కాసినటువంటి ఆ యొక్క ఫలములన్నీ కూడా క్రీస్తునందు మనమే. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి దానిని ఆయన కొరకు ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ మహాగణుడ, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఇది ఆయా విశ్వాసంలో మేము దిగజారిపోతున్నాము, ఆత్మీయ స్థితిలో పడిపోతున్నాము, ఎదగలేకున్నామని ప్రభువా ఎవరెవరైతే వారి స్థితిని ఒప్పుకుంటున్నారో వారి యొక్క విశ్వాసము ప్రభువా అంచెలంచెలుగా పెంపొందించండి. మీలో స్థిరమైన విశ్వాసము కలిగి ప్రభువా ఆత్మీయ ఫలములు ఫలించి బిడలుగా ప్రతి ఒక్కరూ మీలో అంటు కట్టబడి జీవించినట్లుగా సహాయము చేయండి తండ్రి. మేము నమ్మదగిన దేవుని నమ్ముకున్న వారమని, ఆయన వాగ్దానములన్నీ ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడని, మాట ఇచ్చినవాడు నమ్మదగిన దేవుడని మేము విశ్వాసం ఉంచుచున్నాం ప్రభువా. అయ్యా, నీ కార్యములు చూడగల మనోనేత్రములు మాకు తెరవండి. మీ యొక్క వాక్యమును అర్థం చేసుకోగల జ్ఞానమును గ్రహింపగల హృదయం మాకు దయచేయండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డను తండ్రి మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ వారి యొక్క కష్టములు, నష్టములు, బాధలన్నింటిలోనూ మీరు తోడుగా ఉన్నారని, ఎన్నటెన్నటికీ విడవని దేవుడు అని వారందరినీ ప్రభువా మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.